అన్నా?
తేజ
ఏ మీ ఇంట్లో ఎక్కడున్నానన్నా నేను?
మా
ఇది ఇది మీ ఇల్లు కాదన్నా, మేము శివాజీ అన్న ఇంటికి వచ్చామన్నా.
ఆయన
లైవ్ లో మాట్లాడుకుందాం అన్న అందరం.
అలాగేరా.
అయితే బయటకు వెళ్ళిపో, అయితే బయటకు వెళ్ళిపో.
ఎస్
ఓరి నీ దుంపలు తెగ. ప్రశాంత్,
తేజ
పల్లవి.
మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి.
ఆ, మీరు మ్యూట్ లో ఉండండి తేజ గారు.
ఏ నువ్వు లైవ్ వచ్చాక లైవ్ స్ట్రక్ అవుతుంది తేజ.
ఆ ట్రాఫిక్ జామ్ అయిపోయింది తేజ, నువ్వు వచ్చావు కాబట్టి.
ఆ చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది, స్పేస్ లేదు.
సుబ్బు సుబ్బు.
బాగున్నా అన్న, బాగున్నా, చాలా బాగున్నా. అందరికి మిస్ అవుతున్నా. ఈ రోజు కూడా మాట్లాడదామని అనుకున్నా కానీ మీరు బిజీ ఉన్నారు ఆ టైంలో, సో అందుకే రేపు కలుద్దాం. మెరీ క్రిస్మస్ చేద్దాం.
రేపు Merry Christmas advance
Yeah,
Merry
in advance
merry Christmas.
Christmas.
Merry Christmas.
Lovely. Oh God.
ఎరా తేజ.
Prashanth మాట్లాడు ప్రశాంత్.
ఇంకే డాడీ, మీ చెయ్యి ఎలా ఉంది? మీ హెల్త్ ఎలా ఉంది?
యా.
మాట
మాట్లాడు.
వాళ్ళు మాట్లాడుకున్నారు, మాట్లాడుకోని.
హాయ్ అమ్మా, హ్యాపీ, చాలా హ్యాపీ. నేను వెయిట్ చేస్తూనే ఉన్నా, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని.
నేను కూడా వెయిట్ చేస్తూనే ఉన్నాను.
స్మైల్ చూడు, చాలా ఇంకా వైట్ స్మైల్ కావాలి.
ఆ
ఆ,
మళ్ళీ నీకు ఫైవ్ స్టార్ చాక్లెట్స్ తీసుకొస్తాను పల్లవి.
ఏదమ్మా ఏదో అడుగుతున్నా, ఇది వాడిని పల్లవిని కలవ.
ఆహా, పల్లవికి ఫైవ్ స్టార్ చాక్లెట్స్ తీసుకొని వస్తానని చెప్తున్నా.
అమ్మా
యావర్ తెలుగులో మాట్లాడు యావర్.
ఎవరికి ఇచ్చావురా ఎక్కువ?
ఎవరు కెమెరా కెమెరా దగ్గరికి రా. ఆ, కొంచెం కొంచెం వెనక వస్తే ముగ్గురు వస్తారు.
తేజ వినిపించట్లేదు తేజ.
పాత Prashanth
తేజ thank God mute లో ఉన్నావు Teja, thank God, thank God.
ఏంటి ఏంటి ఏంటి
పాత ప్రశాంత్ కాదు ఇక్కడ, ఇది కొత్త ప్రశాంత్ చూడు, ఇది బియర్డ్ కూడా లేదు.
బియర్ ఇప్పుడు వచ్చింది కదా మొన్నటి కన్నా.
వచ్చేస్తుంది.
అసలు వచ్చిన తర్వాత కలవటం.
సో హ్యాపీ.
ఆ
ఒక రోజు నైట్ వెళ్ళా, ఇంటికి వెళ్ళా నేను. నెక్స్ట్ డే ఎవరు ఎవరు వాళ్ళ ఇంటికి వెళ్ళా.
ఉమ్.
అన్ని ఎక్కడ చూపిస్తా నాన్న, ఇదిగో వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాడిని కలిసి నేను అర్థం కాదు. ఈడేమో అదే అదే నైట్ ఒంటి గంట
ఉమ్.
<laughs>
ఏం కాదు. ఏదైనా నెక్స్ట్ డే ఇబ్బంది పెట్టి ఇబ్బంది అయింది. టూ డేస్ లో బయటకు వచ్చేసిండు. అయిపోయి. అరే ఏంట్రా
తేజకి చూడండి, తేజకి చూడండి, ఈ టైంలో కూడా సర్దుకున్నారు హెయిర్ కి.
ఏ నాకు ఫోన్ చేసి మాట్లాడి చెప్పేంటి?
ఎవరు
ఎందుకో చెప్పు.
వాడు ఫుడ్ వీడియో కోసం
నీ నెంబరే లేదు తేజ, నీ నెంబరే లేదు.
తేజ తేజ
అన్న కాల్స్ ఇచ్చిద్దా అన్న?
నైనియా భయపడి ఉంటది, భయపడి ఉంటది, అన్నయ్యలాగా ఉంటది. బిగ్ బాస్ లో నువ్వు అందరికి అన్నయ్యో బాబాయో.
ఏయ్ ఏయ్ చెప్పు పెద్ద ఆయన కాల్స్ అన్న, అసలు నేను ఎత్తను, కట్ చేస్తా.
ఎందుకు సుబ్బు ఎందుకు వీడియో కాల్ చేస్తుందంటే వాళ్ళ బాబాయ్ నీలానే ఉంటా అంట, అందుకే ఒకసారి గుర్తొచ్చినప్పుడు చేస్తుంది బాబా.
ఆ అది
Same
same to same positive vibes రా.
నైని నీకు ఒకటి చెప్తా, ప్లీజ్ ఫాలో అవ్వా.
ఒకటే చెప్పు ప్లీజ్.
రెండు చెప్పవా? ఫాలో అవ్వాలి అనిపిస్తే ఫాలో అయితా.
Hi all viewers from Vijayawada.
ఏం లేదు, మ్యూట్ పెట్టి అర్జెంట్ mute పెట్టి
Hi hi Uday hi.
కింద ఆన్సర్ చెప్పు.
Teja కొంచెం బ్యాక్ వెళ్ళు,
అడుగు క్యూట్ బాయ్ క్యూట్ బాయ్
ఆ తేజ కొంచెం బ్యాక్ వెళ్ళు తేజ, అంత క్లోజ్ అప్ వద్దు మాకు.
కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఇదైనా పర్లేదు.
Subbu చంపేస్తా,
ఆ
wants to kill you.
ఆ నాకు చంపేశాడు.
ఇది అయిపోయింది.
ఉంది అది
గేమ్
ఇదిగో వీడు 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 చూడు, వీడు చూడు.
ఉండు ఉండు.
పల్లవి పల్లవి
ఆ బ్లష్ చూడు. అమ్మో
అబ్బా సిగ్గుపడుతున్నారు, అబ్బా సిగ్గుపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు అబ్బా.
అబ్బా వావ్, చాలా హ్యాపీగా ఉంది అందరికి చూసాక సీరియస్లీ.
హాయ్
ఓ యావర్ వాళ్ళ బ్రదర్స్
బ్రదర్స్.
ఈ రోజు యాక్చువల్లీ యావర్కి కలిసిన నేను టీవీ నైన్ ఇంటర్వ్యూ ఉండే ఆ టైంలో.
ఇంకేంటి
ఏంట్రా మీరు ఇద్దరు నాకు వదిలేసి వెళ్ళిపోయారు కదా శివన్న దగ్గరికి.
విశేషాలు?
ఉంది మీ ఇద్దరికి ఉంది.
నాకు కూడా తెలీదు.
నేను వాళ్ళ దగ్గరే ఉన్నాను తెలుసా, ఇప్పుడు వన్ అవర్ ముందు కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరే ఉన్నా, వాళ్ళకి అసలు వాళ్ళు చెప్పలేదు నాకు.
కట్టి
కట్టి కట్టి కత్తి యావర్ కట్టి తేజ.
ఈ కాల్ అయిపోయిన తర్వాత నేను ఒక లొకేషన్ పెడతాను, మీరు అక్కడికి వచ్చేయండి.
హా హా
డన్.
ఓకే డన్.
కాల్ అయిపోయింది. లొకేషన్
Oh my God.
ఆ లొకేషన్ పోయినాక మీరు కూడా రండి.
Yes.
Teja కూడా వస్తున్నాడా?
తేజ గారు
ఎందుకు తేజ?
Teja అక్కడే ఉన్నావు కూడా.
Space waste.
వాడు వాడు రేపు మార్నింగ్ ప్రోగ్రామ్ ఉంటే వెళ్ళిపోతాడు, లేదంటే వస్తాడు మనతో పాటు.
ఏం ప్రోగ్రామ్ తేజ?
ఆ ప్రశాంత్
ఏం ప్రోగ్రామ్ తేజ అని అడుగుతున్నా.
ఆ వాడిని అడగలమ్మా.
చెప్పురా,
పల్లవి మాట్లాడు పల్లవి.
నీకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చెప్పు,
నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నిజంగా మస్తు సంతోషంగా ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల కొంచెం అది అయిపోయింది.
దాని గురించి కూడా చెప్పు. నీ వల్ల అయిందా లేకపోతే అది ఆ జరగ అనుకోకుండా జరిగిందా, పొరపాటున జరిగిందా?
నా వల్ల అది అనుకో అనుకోకుండా జరిగింది. ఎవరైతే నా వల్ల ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ క్షమాపణ కోరుతున్నా.
ఈవెన్ పోలీస్ శాఖకు కూడా ఏమైనా ఇబ్బంది అయితే వాడి మేమందరం కూడా వాడి తరఫున పోలీస్ శాఖ వారి మేము చెప్పేది పొరపాటున జరిగింది అది, ఆ ఇష్యూలో అది కావాలని చేసింది కాదు, ఆ టైంలో అలా జరిగింది.
పోలీసు.
ప్లీజ్ దయచేసి పోలీస్
డిపార్ట్మెంట్ కి మేమందరం కూడా డిపార్ట్మెంట్ కి డిపార్ట్మెంట్ రూల్స్ అనుకూలంగా ఉండే బతికే సిటిజన్మే కానీ ఎక్కడా కూడా ప్రశాంత్ అలాంటివి చెయ్యడు, నాకు నమ్మకం. చేస్తే ఆ కలర్ పోయేది. ప్లీజ్ డిపార్ట్మెంట్ మీకు ఇబ్బంది కలిగిన.
డిపార్ట్మెంట్ క్షమించండి గారు, సిఐ గారు, అందరూ మీరు విఘ్నత ఆ పొరపాటు ఆలోచి ప్రశాంత్ అటువంటి వాడు కాదు. మేము ఎప్పుడు మీకు ఏ క్షణం రమ్మన్నా ప్రశాంత్ దగ్గరకు వస్తాడు, నేను కూడా వస్తాను, వాడు ఎక్కడే కాదు, మేము ఇద్దరం వస్తాం. మా మా స్పై టీమ్ స్పై
ముగ్గురు అన్న. అన్న. ఆ, వచ్చి, ఓకే.
మనం అందరూ వస్తాం.
స్పై టీమ్ వస్తుంది, మా మా స్పైన్ వస్తుంది, అందరు వస్తారు, అమ్మా అందరు వస్తారు.
మేము కూడా.
మేము మీకు ఏ విధంగానే సరే ప్రజలకి ఎటువంటి ఆ మీరు పోలీసు మా ద్వారా చెప్పాలన్నా మేము అందరం ఆ మేము కలుస్తాం సార్, డీసీపీ సార్, అలాగే సిఐ గారు గారు జరిగిన ఆ అసౌకర్యానికి sir thank you, thank you so much. All the lawyers అందరూ ఎవరైతే ఈ బెయిల్ కోసం ఆ బెయిల్కి గారికి అలాగే ప్రయత్నించిన అందరికీ కూడా ధన్యవాదాలు సార్.
లాయర్ కూడా ట్రై చేసింది సుబ్బు కూడా.
మా సుబ్బుకు తెలుసు, మా మా సుబ్బు మా సుబ్బు మా సుబ్బు చెప్పినట్టు కూడా
అమ్మా.
ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి.
బెయిల్ ఇచ్చేయండి సార్, ఇచ్చేసేయండి.
Oh my God.
కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక వ్యక్తి ఒక కామన్ టైటిల్ మీరు.
ఆ, అతను మంచిగా సక్సెస్ ఒక కామన్ మ్యాన్ అందరం కూడా కామన్ సెలబ్రిటీ మారటం.